శ్రీ సీతారామచంద్ర ప్రభు కీ జై. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లుగా మన సీతారామచంద్ర ప్రభు అవతరించారు. ఎంతో అద్భుతంగా తన భక్తుల యొక్క మనస్సులను రంజింపజేశారు. ముందు మనం బాలకాండలో ఏం చెప్పుకున్నాం? రాక్షస సంహారం చేసి యాగరక్షణ చేశారు స్వామి. అలాగే దేవతలకు వారి వారి లోకాలను ప్రసాదించారు. ఇంకా గురువైన విశ్వామిత్రుణ్ణి సేవ చేసుకుని మనం గురువు పట్ల ఎలా నడుచుకోవాలి అనేది కూడా రామచంద్ర ప్రభు తెలియజేశారు. ఇక మిథిలా నగరంలో శివధనుర్భంగం చేసి పరశురాముని గర్వాన్ని తొలగించారు. సీతమ్మను కళ్యాణం చేసుకుని సీతారాముడై అయోధ్యకు వెళ్ళారు. అక్కడ కైకమ్మ ప్రేమతో సీతమ్మకు కైకమ్మ భవనాన్ని పెళ్లి కానుకగా ఇచ్చింది. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇలా ఉంటున్న సమయంలో ఒకరోజు భరతుడు తన మేనమామ గారి రాజ్యమైన కైకేయీ దేశానికి వెళితే ఆయనతో పాటు శత్రుఘ్నుడు కూడా వెళ్ళారు అని అంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు నుండి మనం అయోధ్యకాండలో అడుగు పెడుతున్నాం. ఇక ఇప్పటి నుండి అన్నీ ట్విస్ట్లే ట్విస్ట్లండి. మీరైతే వీడియోను శ్రద్ధగా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. కేవలం ఏడెనిమిది నిమిషాల వీడియోనే కదా. చక్కగా ఆ రామచంద్రుని లీలలు విని జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేస్తే ధర్మాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. సరే, ఇక మొదలు పెట్టుకుందామా? భరత శత్రుఘ్నులిద్దరూ కూడా కైకేయీ దేశానికి వెళ్ళారు కదా. ఇక్కడేమో మన రామలక్ష్మణులిద్దరూ కూడా తండ్రి గారికి సపోర్టుగా రాజ్యపాలనని చూసుకుంటూ ఉన్నారు. చక్కెర పాలలో ఎంత చక్కగా కలిసిపోతుందో సీతారాములు కూడా అంత చక్కగా కలిసి సంతోషంగా అన్యోన్యంగా ఉన్నారు. వారిద్దరి మధ్య ఎంతో ప్రేమ, గౌరవం, ఆప్యాయత, అనురాగం అలా ఉండేవారు. ఇలా ఉండగా దశరథునికి ఒకరోజు ఒక కోరిక అనేది కలిగింది. రామచంద్రమూర్తిని ఉత్తరాధికారిగా అంటే యువరాజుగా పట్టాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది కదా అని అనుకున్నారు. ఆయన వెంటనే ప్రకటన అనేది చేయకుండా ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవాలి అని అనుకొని తన రాజ్య ప్రజలను పిలిపించి, నాకు ఇలా అనిపిస్తూ ఉంది, మరి మీరందరూ మీ అభిప్రాయాన్ని చెప్పండి అని ప్రజలను అడిగారు. అప్పుడు ప్రజలందరూ కూడా, రామచంద్రుడు రాజైతే మా అందరికీ ఎంతో సంతోషమయ్యా, రామచంద్ర మహారాజ్ కీ జై, మహారాజ్ కీ జై అంటూ అరుస్తూ ఉన్నారు సంతోషంగా. రాముడు మా అందరినీ ఎంతో చక్కగా పలకరిస్తారు తెలుసా, ఎక్కడ ఎంత అవసరమైతే అంతే మాట్లాడతారు మా రామచంద్రమూర్తి. అలాగే ఎవరికైనా దుఃఖం కలిగిందంటే వారింటికొచ్చి వారి దుఃఖంలో పాలు పంచుకుని వారికి స్వాంతన కలిగిస్తాడు మా రాముడు. అలాగే ఎవరింట్లోనైనా ఏ శుభకార్యమైనా జరిగినా తనింట్లో జరుగుతున్నట్లుగా భావించి వారిలో ఒకటిగా సంతోషపడతాడు మా రామచంద్రమూర్తి. ప్రతి ఒక్కరిలో కూడా మంచి తప్ప చెడు చూడని మా రామచంద్రుడు ఎవరైనా తప్పు చేసినా వారిలో కూడా మంచే చూసే, ప్రేమను పంచే క్షమాగుణం కలిగిన మా రాముడైతే, మాకు రాజైతే మాకు ప్రతిరోజు కూడా పండుగే. మీరు తప్పక రామచంద్రమూర్తిని రాజును చెయ్యాలి అని మా అందరి ఆశ ప్రభు అని ప్రజలందరూ కూడా రామ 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 అంటూ ఆనందంగా అరుస్తూ ఉండడం చూసి దశరథుడే ఆశ్చర్యపోయాడు. వాళ్ళందరికీ రాముని పట్ల ఉన్న ప్రేమను చూసి ఎంతో సంతోషపడ్డాడు దశరథ మహారాజు. ఇక పట్టాభిషేకానికి గురువులందరూ కలిసి ఒక మంచి ముహూర్తాన్ని నిర్ణయించారు. అది ఎప్పుడో తెలుసా? శ్రీరాముడు ఆవిర్భవించిన పునర్వసు నక్షత్రం ఉంది కదా, తర్వాత ఏ నక్షత్రం వస్తుంది? పుష్యమి వస్తుంది. ఆ రోజున రామ పట్టాభిషేకం చేయాలని నిర్ణయించారు. ఇందుకే మనకి ఇప్పటికీ కూడా శ్రీరామ కళ్యాణం నవమి రోజున జరుగుతుంది కదా, తరువాత పుష్యమి నక్షత్రం రోజున రామ పట్టాభిషేకం అనేది చేస్తారనమాట. అయితే దశరథుడు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నారు కదా. ఇక మన రామచంద్రుణ్ణి పిలిచి, రామ, రేపు నీకు అద్భుతమైన రాజ్య పట్టాభిషేకం చేసి నిన్ను నా ఉత్తరాధికారిగా నియమించాలని ఏర్పాట్లు చేశాము అంటే రాముడు చక్కగా ఒక చిరునవ్వు నవ్వారట. గర్వంతో కాదండోయ్, తండ్రి ఆదేశంగా స్వీకరించి చిరునవ్వు నవ్వారు. అప్పుడు వశిష్ఠుడు అలాగే విశ్వామిత్రులు, రేపు పట్టాభిషేకం పూర్తయ్యేంత వరకు కూడా రామా నువ్వు ఉపవాసం అనేది చేయాలి అని చెబితే సరేనన్నారు రాముడు. ఇదే కదా మన సాంప్రదాయం. ఏదైనా ఒక ఉత్సవము శుభకార్యము అయితే ఇంద్రియ నిగ్రహం అనేది చేయాలి. ఇంకా వశిష్ఠుల వారు ఏం చెప్పారో తెలుసా? రామా, నువ్వు సీతమ్మ ఇద్దరూ కలిసి రేపటి పట్టాభిషేక కార్యక్రమం అనేది బాగా జరగాలని ఆ రంగనాథ స్వామి వారిని ఆరాధించిరండి అని చెప్పారు. అప్పుడు మన రామచంద్రుడు సీతమ్మ తల్లితో కలిసి రంగనాథ స్వామి వారిని సేవించుకున్నారు. అప్పుడు రాముడు రంగనాథుని ఏం వేడుకున్నారో తెలుసా? ఏది మంచిదైతే అదే చెయ్యి స్వామి అని ప్రార్థించారు. ఈ సంఘటన నుండి మనం రెండు విషయాలను నేర్చుకోవాలండి. భగవంతుని వద్ద ఎప్పుడూ కూడా శరణాగతి మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే మనకి ఏది మంచిదో ఆయనకు మాత్రమే తెలుసు. ఇక రెండవది, పూజ ఇంటి యజమాని కుటుంబ సభ్యులతో ధర్మపత్నితో కలిసి చేయాలి. అంతేకాని ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్లే చేసుకుంటారులే అని అనుకోకూడదు. ఇంట్లో భగవంతుని పూజ చెయ్యడం అనేది గృహస్థుగా నీ యొక్క ధర్మం. పూజకు కావాల్సిన పువ్వులు, ప్రసాదము, ఇతరత్రా వస్తువులు అన్నింటినీ కూడా సమకూర్చడం అనేది ధర్మపత్ని యొక్క పని, అలాగే పిల్లల యొక్క పని. తర్వాత అందరూ కలిసి కూర్చుని చక్కగా ఆ భగవంతుని సేవ అనేది చేసుకోవాలి. ఈ రెండు విషయాలను మనం జీవితంలో ఆచరించాలి. మరి మన రామచంద్ర ప్రభు అలా కోరుకున్నారంటే ఆయనది ఎంత మంచి నిర్మలమైన మనస్సో కదా. ఒకవైపేమో అయోధ్య నగరి మొత్తం కూడా అద్భుతమైన ఉత్సవం అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క అయోధ్యవాసి కూడా వాళ్ళింట్లో పెళ్లి కానీ ఉత్సవం కానీ జరిగితే ఏ విధంగా ఇళ్లను అలంకరించుకుంటారు, వాళ్ళు రెడీ అవుతారో అలా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా తోరణాలు కట్టడం, ముగ్గులేసుకోవడం, దీపాలతో అలంకరించడం, జెండాలు పాతుకోవడం ఎంత అద్భుతంగా ఉందంటే చెప్పనలవి కాదు. ఇక అప్పుడే అయోధ్యలో అడుగుపెట్టింది మంధర. ఈ మందర ఎవరో తెలుసు కదండి. కైకేయి మాత దశరథ మహారాజుని వివాహం చేసుకుని వచ్చేప్పుడు కైకేయి మాత పుట్టింటి వారు ఒక దాసిని కైకేయి మాతతో పాటు పంపించారు. ఆవిడే మందర. మందర ఈ ఉత్సవం అంతా చూసిందనమాట. తనకెంతో ఆశ్చర్యమేసింది. ఇక్కడ అసలు ఏం ఉత్సవం జరుగుతుంది అని ఆవిడకు అర్థం కాలేదు. ఒకరిని అడిగింది, అసలు ఇక్కడ ఏం పండుగ జరుగుతుంది ఏంటి, ఈ హడావుడి అంతా ఏంటి అని అడిగింది. ఓ మందర, అయితే నీకు తెలియదా, మా రామచంద్ర ప్రభువుకి రేపటి రోజున పట్టాభిషేకం జరగబోతుంది, రాజవ్వబోతున్నారు, అందుకే మేమందరం కూడా ఉత్సవాలు జరుపుకుంటున్నాము అని చెప్పగానే ఆ మాట వినేసి పరుగు పరుగున కైకమ్మ ఉన్న భవనానికి చేరుకుందట మందర. మరి అక్కడ మందర కైకమ్మతో ఏం మాట్లాడింది, అసలు ఏం చెప్పింది, తర్వాత ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా మనం తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ సీతారామచంద్ర ప్రభు పాదార్పణమస్తు. జై శ్రీరామ్. స్వస్తి.